రేవంత్ రెడ్డి నీకు అసలు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు నిన్న సరే నన్నంటే తిట్టినవు నీకంటే వయసులో చిన్న కాబట్టి పెడతా అనుకో కేసీఆర్ గురించి మాట్లాడుతావు ఎంత ధైర్యం నీకు నాకు అర్థంగా కడుగుతా ఏం తప్పు చేసిండు కేసీఆర్ గారు అవుట్ రైట్గా అవుట్ రైట్గా అదానీ ఆఫర్ను రిజెక్ట్ చేయడమే కేసీఆర్ చేసిన తప్ప కేసీఆర్ రిజెక్ట్స్ అదానీస్ ఆఫర్ యూ దిస్ ఇస్ కేసీఆర్ రెడ్ సిగ్నల్ ఇచ్చిండు కేసీఆర్ దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెల్లకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ఇక్కడనే కాదు కేసీఆర్ గారు ఓపెన్ గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్ గా అడిగిండు ఎవరి కోసం పది శాతం బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం ఒక వ్యక్తికి మేలు చేయడం కదా అని గర్జించిన ఒకే ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాళ్ళు పట్టుకునే రకం కాదు కేసీఆర్ గారు బరాబర్ బాజాప్తా అడిగిండు నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద ఊస్తా నువ్వు చేసే లుచ్చ పనులు ప్రపంచమంతా చేస్తుంది నీలాగా గౌతంబాయ్ గౌతంబాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి కొట్టే టైపు మేము కాదు మాకు ఆ కర్మ పట్టలేదు ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా రేవంత్ రెడ్డి నీకు అసలు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు నిన్న సరే నన్నంటే తిట్టినవు నీకంటే వయసులో చిన్నవనే కాబట్టి పడతా అనుకో కేసీఆర్ గురించి మాట్లాడతావు ఎంత ధైర్యం నీకు నాకు అర్థంగా కడుగుతా ఏం తప్పు చేసింది కేసీఆర్ గారు అవుట్ రైట్గా అవుట్ రైట్గా అదాని ఆఫర్ను రిజెక్ట్ చేయడమే కేసీఆర్ చేసిన తప్ప కేసీఆర్ రిజెక్ట్స్ అదాని ఆఫర్ యువర్ దిస్ ఇస్ కేసీఆర్ రెడ్ సిగ్నల్ ఇచ్చిండు కేసీఆర్ దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెలవకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ఇక్కడనే కాదు కేసీఆర్ గారు ఓపెన్ గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్ గా అడిగిండు ఎవరి కోసం పది శాతం బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం ఒక వ్యక్తికి మేలు చేయడం కోసమే కదా గర్జించిన ఒకే ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాళ్ళు పట్టుకునే రకం కాదు కేసీఆర్ గారు బరాబర్ బాజాప్తా అడిగిండు నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద ఊస్తా నువ్వు చేసే లుచ్చా పనులు ప్రపంచమంతా చేస్తుంది నీలాగా గౌతంబాయ్ గౌతంబాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి కొట్టే టైపు మేము కాదు మాకు ఆ కర్మ పట్టలేదు ఒకటి మాత్రం పక్కా చెప్తున్నాం